Telugu story time for kids official.
ఉదయం నుండి ఎండ తీవ్రంగా ఉంది. ఎండిన చెట్లు, ఎండిపోతున్న నేల, నీలి ఆకాశంలో ఎక్కడా మేఘం కనిపించదు. గ్రీష్మ ఋతువులో ఒకరోజు ఎండగాలులు ఊపిరే సెలవనివ్వకుండా గుబురుగా వీస్తున్నాయి. చెట్లు వాడిపోయి ఉండగా చెరువులు ఎండిపోయాయి. ఓ చిన్న కాకి ఆకాశంలో ఎగురుతూ తన దాహాన్ని తీర్చుకోవడానికి నీళ్లు వెతుకుతూ ఉంది. కాకికి ఎక్కడా నీళ్లు కనిపించక విసిగిపోయి చెట్టు మీది నుంచి చూస్తూ ఓ గుబురైన తోట దగ్గరకు చేరుకుంటుంది. అది ఆశగా తోటలోకి చూస్తుంది. ఆ తోటలో కాకికి ఒక పాత మట్టి కుండ కనిపించింది. కాకి ఆనందంతో ఊగిపోతూ కుండ వద్దకు వెళ్ళి లోపల చూస్తుంది. కానీ నీరు చాలా లోతుగా ఉంది. తన చిన్న మొహాన్ని అందులోకి నెట్టినా తాగలేకపోయింది. హూ, ఇది ఎంత లోతుగా ఉందో అంటూ నిరాశగా నిట్టూర్చింది. ఏమైనా మార్గం ఉండాలి, తాగడానికి ఏదైనా మార్గం కనుగొనాలి అంటూ అటు ఇటు చూసిన కాకి ఓ చిన్న రాళ్ళు కనిపించాయి. వెంటనే కాకికి ఒక ఆలోచన వచ్చింది. కాకి ఒక్కొక్క రాయిని తన చిన్న ముక్కుతో తీసుకెళ్లి కుండలో వేయడం ప్రారంభించింది. మొదటి నుంచి ఎలాంటి మార్పు కనిపించలేదు. కానీ ఓ 10 రాళ్ళు వేసిన తర్వాత నీరు పైకి కాస్త ఎత్తుగా వచ్చింది. కాకి మరిన్ని రాళ్ళు వేసింది. నీరు పైకి వచ్చినప్పుడు అది ఆనందంతో తన చిన్న ముక్కుతో నీటిని తాగి తన దాహం తీర్చుకుంది. అయ్యా, ఎంత చల్లగా ఉంది అని సంతోషంగా అనుకుంది. Moral of the story: బుద్ధి పట్టుదలతో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. మన సమస్యలకు నిబ్బరంగా ఆలోచించి మార్గం కనుగొంటే తప్పకుండా విజయం సాధించగలుగుతాం.